2002లో మా మ్యారేజ్ అవుతుంది. కానీ నా భర్త ఎంతగా తాగుబోతు అంటే నేను ఇంకా అసలు మాటల్లో చెప్పలేను. ఒక తాగుబోతనే కాదు, అన్ని అలవాట్లు ఉన్నాయి. చిన్న ఉద్యోగం చేసుకుంటుండు కానీ ఇంట్లో రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు. అయ్యి ఎవరికి ఇస్తాడో తెలియదు, నాకు ఇంట్లోకి రూపాయి ఇయ్యడు.
అమ్మా ఇప్పుడు మంచిగున్నాడు.
పిల్లలు చదివేయాలని అంటే పిల్లలు పనికి పంపి ఎందుకు పనికి పంపిస్తున్నావు అని ఎప్పుడు కూడా వేసుకునేవాడు. స్వస్థత ప్రార్థనకు వచ్చాను. వస్తే డాడీ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఎవరెవరు భర్తలు తాగిపోతున్నారో నిలబడండి అమ్మ, నేను ప్రార్థన చేస్తానన్నారు. అప్పుడు నేను నిలబడ్డప్పుడు డాడీ ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు ఇంక ఈ రోజు నుంచి నా భర్త తాగడు అని ఆ మాట నేను రిసీవ్ చేసుకున్నాను. ఇంకా ఆ రోజు నుంచి ప్రార్థన తీసుకెళ్ళే నేను ప్రతిరోజు నా భర్త ఎప్పుడైతే అన్నం తింటున్నాడో అప్పుడు ప్రతిరోజు 3 డ్రాప్స్ నేను కూరలో వేసాను. అప్పటి నుండి ఇప్పుడు కూడా ఒక్క రోజు కూడా తాగలేదు నా భర్త. నేను ఎంతగానో నమ్మాను. ఈ ప్రేయర్ ఆయిల్ ఎంతగా పనిచేసిందంటే నా జీవితాన్నే మార్చేసింది ఈ ప్రేయర్ ఆయిల్. Praise the lord. దేవునికి స్తోత్రాలు, మీ అందరికి వందనాలు, మమ్మీ డాడీకి వందనాలు. నేను 2023 నవంబర్ నుండి లైవ్ చూస్తున్నాను. అయితే నవంబర్లో వద్దాం అనుకున్నా కుదరలేదు, డిసెంబర్లో వద్దాం అనుకున్నా కుదరలేదు. అయితే జనవరిలో నేను ఇక్కడికి వచ్చాను. ఆ లైవ్లో డాడీ ప్రార్థన చేస్తుంటే ఎంతోమంది స్వస్థత పొందుతున్నారు, ఎంతోమంది తాగుబోతులు మారుతున్నారు, ఎంతోమంది తిరుగుబోతులు మారుతున్నారు. నాకు పెళ్ళై 22వ సంవత్సరంలో అవుతుంది. 2002లో మా మ్యారేజ్ అవుతుంది. కానీ నా భర్త ఎంతగా తాగుబోతు అంటే నేను ఇంకా అసలు మాటల్లో చెప్పలేను. ఒక తాగుబోతనే కాదు, అన్ని అలవాట్లు ఉన్నాయి. అయితే ఈ లైవ్ చూసి నేను కూడా అక్కడికి వెళ్ళాలని అనుకున్నాను. ఇక మా అమ్మకు కూడా తలంతా తిరుగుతుందంటే ఒకరోజు ప్రార్థనకి వెళ్తారా అమ్మ అని జనవరిలో పిలిచాను. పిలిస్తే ఆ రోజు నా భర్త తాగి రోడ్డు మీద పడిపోతే నలుగురు తీసుకొచ్చి పండేశారు ఇంటి దగ్గర. మా అమ్మ చూసి ఇంత తాగుతున్నాడు, పిల్లలు పెద్దయ్యారు, చదువులు పెరుగుతున్నాయి, ఈ రకంగా తాగితే ఏంటా అని మా అమ్మ గొడవ పెట్టుకుంటుంది.
ఇంక నేను ఆ రోజు తెల్లారి ఇక్కడికి వచ్చాను, గుంటూరు వచ్చాను. జనవరి 18వ తారీఖున ఇక్కడికి వచ్చాను నేను, స్వస్థత ప్రార్థనకు వచ్చాను. వస్తే డాడీ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఎవరెవరు భర్తలు తాగిపోతున్నారో నిలబడండి అమ్మ, నేను ప్రార్థన చేస్తానన్నారు. అప్పుడు నేను నిలబడ్డప్పుడు డాడీ ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు ఇంక ఈ రోజు నుంచి నా భర్త తాగడు అని నేను ఆ మాట నేను Receive చేసుకున్నాను.
Praise the Lord.
ఇంకా ఆ రోజు నుంచి ప్రార్థన తీసుకెళ్ళే నేను ప్రతిరోజు నా భర్త ఎప్పుడైతే అన్నం తింటున్నాడు అప్పుడు ప్రతిరోజు 3 డ్రాప్స్ నేను కూరలో వేసాను. అప్పటి నుండి ఇప్పుడు కూడా ఒక్క రోజు కూడా తాగలేదు నా భర్త.
Praise the Lord.
నేను ఎంతగానో నమ్మాను. ఈ ప్రేయర్ ఆయిల్ ఎంతగా పనిచేసిందంటే నా జీవితాన్నే మార్చేసింది ఈ ప్రేయర్ Oil.
Praise the Lord.
నా భర్త ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను, మంచిగా మారాడు.
హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు? హ్యాపీగా ఉన్నారా? మీ భర్త ఇప్పుడు మంచిగా మారి
చిన్న ఉద్యోగం చేసుకుంటుండు కానీ ఇంట్లో రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు. అయ్యా ఎవరికి ఇస్తాడో తెలియదు, నాకు ఇంట్లో రూపాయి.
అమ్మా ఇప్పుడు మంచిగా ఉన్నారు.
పిల్లలను చదివేయాలని అంటే పిల్లల్ని పనికి పంపి ఎందుకు బడికి పంపిస్తున్నావు అని ఎప్పుడు కూడా వేసుకునేవాడు.
ఇప్పుడు మంచిగా ఉన్నారు. వచ్చారా మీ హస్బెండ్ వచ్చారా?
ఇప్పుడు మంచిగా ఉన్నాడు, ఇంకా రాలేదు. నేను ప్రార్థనకు పోతా అంటే ఎక్కడికైనా వద్దనేవాడు కాదు, ఎప్పటికైనా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు అసలు?
ఈరోజు నేను బెల్లంకొండ నుంచి వచ్చాను,
బెల్లంకొండ. ఆహా, ఎక్కడ, ఏ జిల్లారా అమ్మా?
పల్నాడు డిస్టిక్.
పల్నాడు జిల్లా. ఓకే. సహోదరి చూడండి ఎంత సాక్ష్యం, ఎంత గొప్ప సాక్ష్యం చెప్తున్నారో. మరి ఆ వివాహమైన దగ్గర నుంచి కూడా తనకు మనసులో నెమ్మది లేదు, శాంతి లేదు. కారణం ఏంటంటే తన భర్త త్రాగడం, అన్ని వ్యసనాలు, చెడు వ్యసనాలకు బానిస అయిపోవడాన్ని బట్టి మరి వివాహమైన తర్వాత భార్య భర్తల మధ్య సమాధానం లేని పరిస్థితి కదండి. త్రాగుబోతులు కానీ లోక సంబంధులు కానీ మరి భర్త అయి ఉన్నప్పుడు కుటుంబంలో నెమ్మది ఉండదు, శాంతి ఉండదు. ప్రతిరోజు ఏడ్చేదంట, అయ్యా ఎన్ని రోజులు ఈ కష్టాలు, ఎన్ని రోజులు ఈ బాధ, మరి ఎప్పుడు నా భర్త మారతాడు అని ఎంతగానో వేదనతో ఉన్న సందర్భంలో మరి ఈ తైలాభిషేక ఆరాధనల గురించి తెలుసుకుని ఈ గుంటూరు పట్టణంలో జనవరి మాసంలో పాల్గొనడం జరిగింది. మరి ఆ బిడ్డ ప్రార్థన చేసుకున్నారంటే ఇక్కడ నా భర్త కూడా మారాలి అన్నప్పుడు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దైవజనులు మీ భర్తలు ఎవరైతే త్రాగుబోతులు ఉన్నారో లేచి నిలబడండి అన్నప్పుడు విశ్వాసంతో సహోదరులు లేచి నిలబడి, ప్రభువా దైవజనులు ప్రార్థిస్తున్నారు, నా భర్తలో కార్యం చేయి ప్రభు అని మరి సహోదరి ప్రార్థన చేసుకున్నారు. దైవజనులు కుటుంబం కొరకు ప్రార్థన చేయడం జరిగింది. మరి వెళ్ళిన తర్వాత మరి తను తీసుకుని వెళ్ళిన ప్రార్థనా తైలం కూడా తన భర్తకు వేయడం జరిగింది. తన విశ్వాసం, ఖచ్చితంగా ఈ ఆయిల్ వేస్తే నా భర్త మారతాడు అనే విశ్వాసంతో ఆ ఆయిల్ వేసే బిడ్డకి మరి భోజనం కానీ ఏదైనా పెట్టినప్పుడు ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తున్నారంటేనండి, మరి త్రాగుబోతులు ఎవరు చెప్పినా మారరు. మారుతారా? ఎవరు చెప్పినా మారుతారు. మనుషులు ఎన్ని ఇంతకాలం చెప్పినా మారరు. కానీ దేవుడు దర్శిస్తే ఎవరైనా మారుతారు. హల్లెలూయా.
హల్లెలూయా. చూడండి, దైవజనులు ప్రార్థన వ్యర్థం కాలేదండి.
హల్లెలూయా.
దైవజనులు ప్రార్థించినప్పుడు నిజంగా ఆ యొక్క త్రాగుబోతనం మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఆ త్రాగుడు మీద నుంచి మనసు పోయింది. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం, భార్యాభర్తల సంతోషంగా ఉన్నాం. మరి నా భర్త కష్టపడిన రూపాయి మేము తినేవారం కాదు, కానీ ఈరోజు సంతోషంగా మేము అనుభవిస్తున్నామని ఆ బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తారా? Okay, God bless you.